తర్జనం యమదూతానాం రామరామేతి గర్జనం అన్నారు కదండి. అదే భగవన్నామం యొక్క మహిమ. అందుకు భగవన్నామం పట్ల శంకకూడదు. భగవన్నామస్మరణ చేసేవాడికి 10 దోషాలు ఉండకూడదని శాస్త్రం చెప్పింది. అందులో కొన్ని దోషాలు ఏంటంటే అలా చెప్తారు కానీ అంత మహిమ ఆ గాని అనేది అంటే నామమహిం పట్ల అర్థవాద దృష్టి ఉండరాదు. అర్థవాదము అంటే ఒక విషయంపై మనకు ఆకర్షణ కలిగించడం కోసం ఉన్నవి లేనివి కల్పించి అతిగా చెప్తే దాని అర్థవాదం అంటారు. కానీ భగవన్నామ మహిమ అర్థవాదము కాదు. ఏదో మన అట్రాక్ట్ చేయడం కల చెప్పారు. కొంతమంది నామం జపం చేస్తున్నా అన్ని చేస్తానంటే నిజంగా అంత శక్తి ఉందా అంటారు. అటువంటి వాళ్ళు మానేయడం బెటర్. అర్థవాద దృష్టి కూడదు. రెండవ దృష్టి ఏంటంటే శ్రీశేషయోర్భేదధీహి, ఇవన్నీ శాస్త్రంలో చెప్పారు. శ్రీశేషయోర్భేదధీహి అంటే శివకేశవుల నడుమ భేద దృష్టి కూడదు నామజపం చేసేవాడికి ఇచ్చిన కండిషన్స్లో. అదేవిధంగా నామం చేస్తున్నాను కదా అని ఇతరములైన సంప్రదాయ మార్గమును విడిచిపెట్టరాదు. ఇవన్నీ కూడా నామజాపకుడికి 10 విధులు చెప్పారు. మరొక సందర్భంలో మీకు 10 ఏమిటి, దాని అంతరార్థం ఏంటో మరొక సందర్భంలో ఎప్పుడైనా ఈ విధంగా తానానయధ్వమసతో విముఖాన్ ముకుంద పాదారవింద మకరంద రసాదజస్రం నిష్కించనే పరమహంస కులైరసజ్ఞైర్జుష్టాన్ గృహే నిర్యవర్త్మని బద్ధతృష్ణాన్. ఇక్కడ చెప్తున్నాడు, ముకుందుని పాదారవింద ధ్యానం చేయని పాపాత్ముల్ని మాత్రమే నా లోకానికి తీసుకురండి. ఏ విధమైన పుణ్యం చేయని వాళ్ళు, అంతేకాదు కేవలం గృహానికే బద్ధులైనటువంటి వారు అన్నారు ఇక్కడ. అంటే గృహవ్రతులు. గృహవ్రతులు అంటే నువ్వు బతుకున్నది దేనికిరా అంటే కుటుంబము, కుటుంబం నుంచి ఏర్పడిన సంబంధాలు, వాళ్ళ గురించే జీవితాంతం మదన పడిపోయే వాళ్ళని నా దగ్గరికి తీసుకురండి అన్నాడు యముడు. నరకానికి. అందుకే కుటుంబానికి మరొక మాట వేశాడు, నిరయ మార్గం గృహం అన్నాడు. నిరయ మార్గం అంట, నరకానికి మార్గం ఏంటంటే గృహవ్రతం. ఇలాంటి వాళ్ళని నా దగ్గరికి తీసుకురండి. అంతేగాని కృష్ణనామం ఒక్కసారి స్మరించినప్పటికీ కూడా వాడిని నా దగ్గరికి తీసుకురావద్దు. ఎందుకంటే ఎన్ని ప్రాయశ్చిత కర్మలు చేసినా భగవన్నామ స్మరణ చేయకపోతే ఆ ప్రాయశ్చిత కర్మలు ఫలించవు. అందుకే ఎంత చేసినా యస్య స్మృత్యాత నామోక్త్యా తపఃపూజ క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సజ్జో వందే తమచ్యుతం అంటాం. కర్మలోపాలని విష్ణు నామస్మరణతోనే పోగొట్టుకుంటున్నామే. అందుకు ఎన్నో ప్రాయశ్చిత కర్మలు చేసామనడానికి లేదు. విష్ణుభక్తి లేనివాడు ఎన్ని ప్రాయశ్చిత కర్మలు చేసుకున్నా శుద్ధి కాడు. ఇక్కడ గొప్ప మాట చెప్పారు, భక్తి లేని వాడికి ఎన్ని సత్కర్మలైనా శుద్ధి చెయ్యవు. అందుకే భక్తి కలిగి ఉండాలి. కొంతమంది నోములు, వ్రతాలు, ఉపవాసాలు చాలా చేస్తూ ఉంటారు. కానీ భక్తి అనేది, భగవత్ సుముఖత్వం అనేది లేకపోతే చాలా ప్రమాదం. అందుకే నిన్న మనం చెప్పుకున్న జీవన్ముక్తుడైన వాడు, ఇంకోటి కూడా కలుపుకోవచ్చు, పరాభక్తికి చెందినవాడు, వాడికి మాత్రం ఏ బాధ లేదు. పరాభక్తికి చెందినవాడు, జీవన్ముక్తుడైన వాడు శరీర పతనానంతరం తప్పకుండా విదేహముక్తిని పొందుతాడు, ఇందులో సందేహం లేదు. అయితే ఆ పరాభక్తికి చెందినవాడు అంటే వాడు జ్ఞానభక్తికి పరాభక్తికి తేడా లేదు శాస్త్రరీత్యా. అది మనకి శాస్త్రములు చెప్తున్న అంశం. పరాభక్తి మీకు ఎన్ని మార్లు నేను చెప్పాను, త్రిగుణాత్మక భక్తి, త్రిగుణాతీత భక్తి అని రెండు రకాలుగా చెప్పుకున్నాం. కానీ సాత్విక భక్తి ఉత్కృష్టం, నిర్గుణ భక్తి ఇంకా ఉత్కృష్టం. నిర్గుణ భక్తికే పరాభక్తి అని పేరు. పరాభక్తి అంటే ఏమిటో, జ్ఞానం అంటే అదే అని కపిల గీతలో భాగవతంలో కపిలాచార్యులు చెప్పిన మాట మనకి ప్రమాణం. కనుక పరాభక్తుడు జ్ఞాని అయిన వాడు, వీడికి మాత్రం ఎప్పుడూ కూడాను గతుల గురించి భయం అక్కర్లేదు. తర్వాత వాళ్ళు ఏం చేస్తారా అనే భయం వీళ్ళకి అక్కర్లేదు. అది సత్కర్మాచరణ చేసిన వాడు వాడికి వాడు ఎన్ని చేసుకుంటున్నా దీనికి తగ్గ ఏర్పాట్లు కూడా చేసుకోవాలి. వాడికి పర్వాలేదు, ఉత్తమగతులు ఎప్పటికైనా లభిస్తాయి. ఇది ఉత్తమగతులు, సందేహం లేదు. పాపగతులున్నాయి, వాటికి ఎక్కువ బాధపడవలసింది. అందుకే సత్కర్మ వల్ల పొందేది ఒకటి, పరాభక్తి వల్ల పొందేది, జీవన్ముక్తావస్థ వల్ల ఆత్మజ్ఞానం వల్ల పొందేది, ఈ రెండు ఒక చోటుకి చెందినవి. దీని యొక్క ఆంతర్యం అర్థమవుతున్నది కదా. ఈ విధంగా వివరిస్తూ ప్రాయశ్చిత్తాని చీర్ణాని నారాయణ పరాన్ముఖం నా నిష్పునంతి దుర్బుద్ధిం సురాకుంభవివాపగాహ. హృదయంలో భగవద్భక్తి లేనటువంటి వాడికి ఎన్ని ప్రాయశ్చిత్త కర్మలు చేసినా శుద్ధి ఎలా కాడు అంటే, కళ్ళుకుండని మూత మూసి ఎన్ని అభిషేకాలు చేసినా అది ఎలా శుద్ధి కాదు అలాగా అన్నాడు. కళ్ళు లోపలంతా కళ్ళు నింపాం, దాన్ని మూత పెట్టి గంగాజలంతో అభిషేకం చేసాం, ఎంత చేసినా అది కళ్ళుకుండే. అదేవిధంగా భగవత్ పరాన్ముఖుడు, నారాయణ పరాన్ముఖుడు అంటే భగవద్భక్తి లేనివాడు, భగవంతుడి మీద విముఖుడైన వాడు ఎన్ని ప్రాయశ్చిత్త కర్మ చేసినా ప్రయోజనం లేదు సుమా. కానీ భగవత్ స్మరణ చేస్తే అదే పెద్ద ప్రాయశ్చిత్త కర్మ. అందుకు కృష్ణనామ్న నరకం పశ్యంతి గతకిల్బిషాహ. అంతేకాదు, నిరంతర కృష్ణస్మరణ చేసేవాడు కలలో కూడా నరకాన్ని చూడడు. ఇది చెప్పాడు ఇక్కడ. స్వప్నేపి నకదాచన, యముణ్ణి కానీ యమభటుల్ని కానీ కలలో కూడా చూడు విష్ణు స్మరణ చేసినటువంటి వాడు. ఎంత అభయం చెప్తున్నాడండి ఇక్కడ. అందుకు ఆ సమయంలో అదే తాను జపం చేయడమే కాకుండా తన చుట్టూ ఉన్న వాళ్ళు అది చేయడంలో విశేషం. అంతేకాదు, ఆ సమయంలో జపంతో పాటు గీతా సహస్రనామాని పఠేద్వా శృణుయాదపి ఏకాదశి వ్రతం ఇక్కడ చెప్తున్నాడు. గీత కానీ సహస్రనామములు కానీ తాను పఠించగలిగితే పఠించాలి, పఠించే శక్తి లేకపోతే శృణుయాదపి వినడమేనా జరగాలి. ఇలాంటి వాటిలో ఈ మధ్య కాలంలో భీమవరంలో జరిగిన సంఘటన, ఒక వృద్ధురాలు తన ఆసన్న కాలం తానే చెప్పి చుట్టూ అందరినీ పిలిచి దక్షిణామూర్తి స్తోత్రం చదవమని చెప్తూ ఆమె ప్రాణాలు విడిచిపెట్టింది. ఇలాంటి ఘట్టం ఒకటి జరిగింది. ఉదాహరణకు చెప్తున్నా, ఇప్పటికీ ఉన్నాయి అని చెప్పడం కోసం. ఏకాదశి వ్రతం గీతా గంగాంబు తులసీదళం విష్ణు పాదాంబు నామాని మరణే ముక్తిదాని చ. మరణకాలంలో ముక్తినివ్వడానికి ఇవే నీకు ఆధారములు. ఏవి? ఏకాదశి వ్రతము, గీత, గంగాజలము, తులసీదళము, విష్ణువు యొక్క పాదతీర్థము, విష్ణువు యొక్క నామము. ఇవి మరణే ముక్తిదాని చ. తత సంకల్పయేదన్నం సకృతంచ. ఈ విధంగా చెప్పి ఆ తర్వాత చేయవలసినటువంటి దానాదులు, ఇది ముఖ్యంగా ఆ సమయంలో విష్ణు స్మరణ చేస్తూ దానములు చేయాలి అన్నాడు.